నమస్కారం. పరిజ్ఞానం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఒక అద్భుతమైన విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అది ఏమిటనగా, ఇవాళ రేపు అందరూ మహిళలు, ఆడవాళ్ళందరూ కూడా బొట్టు పెట్టుకుంటున్నారు కదా నుదుటిన. ఆ నుదుటిన పెట్టుకునే బొట్టును స్టిక్కర్ల రూపంలో పెట్టుకుంటున్నారు. ఈ రకరకాల చెమ్కీలు, మెరుపు రంగులు అన్నీ వచ్చిన కలిపి ఉన్నటువంటి యొక్క ఈ స్టిక్కర్లు పెట్టుకోవడం వల్ల ఎంత నష్టమో చాలా ముఖ్యంగా మనందరం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది. కనుక మనం స్టిక్కర్ బొట్టు పెట్టుకోవద్దని ఎప్పటి నుంచో మన పెద్దలు అందరూ కూడా చెబుతూ ఉన్నారు. అసలు మనం స్టిక్కర్ బొట్టు పెట్టుకోవద్దు, దానివల్ల నష్టాలు అని చెబుతున్నాం కదా. అసలు మనం బొట్టు అనేది ఎందుకు మనం హిందువులము పెట్టుకోవాలి అనేది తెలిస్తే అది ఎందుకు స్టిక్కర్ బొట్లు ఎందుకు వాడకూడదో తెలుసుకోవచ్చును. కనుక మనం బొట్టు ఎందుకు పెట్టుకోవాలని తెలిస్తే మనకు కనుబొమ్మల మధ్యలో, మనం బొట్టు పెట్టుకునే కనుబొమ్మల మధ్యలో ఉన్నటువంటి యొక్క ఆ స్థానాన్ని, అక్కడ ఉన్నటువంటి యొక్క కుండలి నాడులలో అక్కడ ఉన్నటువంటి యొక్క సప్త చక్రాలు ఉంటాయి కదా శరీరంలో, అక్కడ ఉండేటువంటి విశేషమైన చక్రాన్ని ఆజ్ఞాచక్రం అంటాం. ఆజ్ఞ అనగా మనం ఆర్డర్ అనుకోవచ్చు. మనకు బాస్ ఆర్డర్ వేస్తారు కదా ఆఫీస్లలో, ఉద్యోగస్తులకు తెలిసే ఉంటుంది. అలా ఒకరు మనకు అదమాయిషి చెలాయించాలి, ఆర్డర్ వేస్తాం కదా, అలాంటిది ఆజ్ఞ అంటాం మనం మన సంస్కృత వచనంలో. కాబట్టి ఆజ్ఞాచక్రం ఇక్కడ నుంచి మనకు అన్నీ కూడా వెళ్తూ ఉంటాయి, విశేషాలన్నీ కూడా. కనుక కనుబొమ్మల మధ్య ఉన్నటువంటి ఆజ్ఞాచక్రాన్ని అంటుకుని మనకు ఇడ, పింగళ, సుషుమ్న ఇలా మూడు నాడులు ఉంటాయి. కనుక ఈ భ్రుకుటి ఏదైతే ఈ ఆజ్ఞాచక్రం ఉన్న స్థలం ఉందో దాని త్రిపుటిలో ఈ మూడు నాడులు, ఏ నాడులు? ఇడ, పింగళ, సుషుమ్న అనే మూడు నాడులు కూడా కలుస్తాయి. కనుక ఆ ఆజ్ఞాచక్రమే మనకు తలపైన ఉన్నటువంటి ఒక సహస్రారానికి అనగా మోక్షద్వారానికి తీసుకువెళ్ళడానికి ఇదంతా కనెక్ట్ చేయబడి, లింక్ చేయబడి మనకు ఈ నాడుల ద్వారా ఒకరి ఒకరికి ఉన్నటువంటి ఒక సముదాయం ఏర్పడి ఉంది అన్నమాట. కాబట్టి ఇక్కడే మన చూపు ధ్యానంలో కేంద్రీకృతం. ఎవరైనా ధ్యానం చేస్తున్నారనుకోండి, భగవంతుని స్మరిస్తున్నారు, కళ్ళు మూసుకుని, చిన్నపిల్లలకు కూడా మనం నేర్పిస్తాం కళ్ళు మూసుకుని దండం పెట్టుకో అని. కళ్ళు మూసుకుని మనం స్మరిస్తే మన ఆజ్ఞాచక్రంలో ఆ రూపాన్నే మనం ధ్యానం చేస్తాం. దాన్నే మనకు యోగా సాధన ద్వారా ధ్యానం అని నేర్పిస్తూ ఉంటారు. కాబట్టి అందువల్ల ఇక్కడ నిరంతరం ఒకలాంటి వేడి ఉంటూ ఉంటుందట. కాబట్టి అలాంటి వేడి ఉంటుంది కాబట్టి ఆ వేడి తగ్గడానికి మనం చల్లదనాన్ని ఏర్పాటు చేసే విధంగా మనకు సాంప్రదాయబద్ధమైనటువంటి యొక్క బొట్టు యొక్క ఆవశ్యకతను ఏర్పాటు చేశారు మన ఋషులు, మహర్షులు. దాన్నే మన పెద్దవారు సాంప్రదాయమైన సుప్రసిద్ధులందరూ కూడా ఆచార వ్యవహారాలతో పాటిస్తూ వస్తున్నారు. కనుక మనం ఖచ్చితంగా హైందవ సంస్కృతికి చెందిన వారు అనే చిహ్నాన్ని కూడా ఏర్పాటు చేసుకోవడానికి మనం బొట్టుని ఆజ్ఞాచక్రంలో ధరించాల్సి ఉంది. అయితే మనం ఈ ప్లాస్టిక్ జిగురు చేసినటువంటి చెమ్కీలతో తయారు చేసినటువంటి ఒక స్టిక్కర్ బొట్టు పెట్టుకుంటే వాటి ద్వారా మనకి కాస్త ఇంకాస్త వేడి పెరిగి ఎంత మాత్రం చల్లదనం లభించకుండా బజార్లో దొరికే ఈ తిలకం ఇవన్నీ కూడా రకరకాలతో చేసి పెట్టుకుంటున్నారు కదా, అవన్నీ కల్తీ వలన మనకు ఏది కావాల్సి చల్లదనం పెట్టుకుంటాం, ఆజ్ఞాచక్రానికి బొట్టు పెట్టుకున్న సంకేతం ఏది వెళ్ళకుండా ఏమీ ఉండదు. కనుక సాంప్రదాయంగా సుప్రసిద్ధంగా మనం చేసుకున్నటువంటి శ్రీచూర్ణం అని అంటారు. అంటే కుంకుమ, పసుపు కలిపిన కుంకుమ ఏదైతే ఉందో ఆ శ్రీచూర్ణాన్ని మనం వాడుకుంటే అందంగా ఉంటుంది ఆరోగ్యానికి. ఈ రియాక్షన్లు గట్లా మేము బొట్టు పెట్టుకుంటున్నామండి, కుంకుమ వాడుకుంటున్నాం, కానీ అక్కడ మాకు చిన్నగా ఏదో కురుపులాగా బొబ్బలాగా వచ్చేసింది అని అంటూ ఉంటారు. ఎందుకు? ఇలాంటి అన్నీ కల్తీ వస్తువులు వాడడం వల్ల. కనుక కుంకుమ కూడా మనం తయారు చేసుకునే వీడియోను మనం ఒకటి చేద్దాము. కాబట్టి సాంప్రదాయబద్ధంగా మనం అందరం కూడా ఈ కొంతమంది శ్రీ వైష్ణవ సాంప్రదాయానికి చెందినవారు నిలువనామని, ఆడవాళ్ళు అయితే చంద్రవంకతో మహాలక్ష్మి లాంటి బొట్టును ఏర్పాటు చేసుకుని పెట్టుకుంటారు. మనకు శైవ సాంప్రదాయం ప్రకారం కుంకుమ ధరిస్తారు. ఏదేమైనప్పటికీ శాక్తేపరంగా కూడా అమ్మవారిని ఆరాధించే వాళ్ళు కుంకుమ నుదుట పెట్టుకుంటారు. అది మనకి ఎంతగానో ఆకర్షణీయంగా ఉంటుంది. ప్లస్ చూడగానే కూడా ముఖ్యంగా ఆడవాళ్ళు కనుక కుంకుమ ధరిస్తే అది ఎంతగానో సౌభాగ్యం, ఐశ్వర్యవంతం. రెండు చేతులెత్తి గర్భగుడిలో చూసినటువంటి యొక్క అమ్మవారి యొక్క భావన కలిగితే, నిలువెత్తు కుంకుమ బొట్టును చూసి నమస్కరిస్తే ఎందుకు మనకు ఈ పాడాలోచనలు కూడా రాకుండా ఉంటాయి. కాబట్టి ఇలాంటి అన్ని దరి చేరకుండా ఉండడానికి కుంకుమనో సింధూరమో చందనం ఆజ్ఞాచక్రం గుండా పెట్టుకుని కల్తీ వస్తువులు వాడకుండా ఇకపైనైనా మనం జాగ్రత్త పడి మన ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని పెంపొందించుకునే ఇవన్నీ మన వాళ్ళు వాడి వదిలేసినవే. ఈ వదిలేసినవనే పదం మనం వాడకూడదు యాక్చువల్గా నిజంగా. కానీ ఎందుకు వదిలేస్తున్నారంటే ఈ యొక్క విదేశీ సంస్కృతికి మనం ఎక్కువగా అలవాటు పడి అందులో ఓపిక లేక శరీరమును అస్సలు సత్తా ఏది చూపించకుండా మనం ఏర్పాటు చేసుకుని మంచి మంచి ఔషధాలతో కూడిన తిలకాలన్నీ మనం రెడీ చేసుకోవచ్చు. కాబట్టి మన ఇంట్లో మనం తయారు చేసుకునే వీలుంటే పర్వాలేదు, లేదు చేసిన మన సాంప్రదాయ సుప్రసిద్ధులు చేసినటువంటి యొక్క తెలిసిన వారి దగ్గర తీసుకుని ఆచార వ్యవహారాలు పాటించే వారి దగ్గర తీసుకుని మనం ఏర్పాటు చేసుకున్న ఆ తిలకాన్ని ధరిస్తే మనకు ఎంతగానో ఒంట్లో శక్తితో పాటు ఆరోగ్యంతో పాటు ఐశ్వర్యం, ఆ యొక్క బొట్టు పెట్టుకోగానే ఆహా అన్న భావన నిలువెత్తు మనసులో ఉన్నంత యొక్క భగవంతుడికి మనం ప్రార్థించిన వెంటనే మన ప్రార్థనలు వినే ప్రయత్నం కూడా జరుగుతుంది. కనుక ఇకపై మనం అంతా కూడా ఈ స్టిక్కర్ బొట్లు ఇవన్నీ వదిలేసి సుప్రసిద్ధ సాంప్రదాయబద్ధంగా ఆజ్ఞాచక్రంలో నిలువెత్తు చల్లదనాన్ని పెంపొందించే ఇటువంటి కుంకుమలు, బొట్లు, తిలకాలు వాడుదాం. నమస్కారం. ఇక ఇంతవరకు ఎవరైనా కూడా మా పరిజ్ఞానం ఛానల్ని యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని ఎడల ఇప్పుడైనా దయచేసి చేసుకుంటే ఆ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కాస్త అది దేవుడి గుడిలో గంటగా భావించి ఒక్కసారి బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మేము చేసేటువంటి ఇలాంటి మంచి మంచి వీడియోలు, మంచి మంచి ఆడియోలు, మంచి మంచి సమాచారాలన్నీ కూడా వెంటనే మీ దగ్గరికి చేరుతాయన్నమాట. నమస్కారం.